చూడండి, తోటకూర ఏమి ఇట్లా పోస్తున్నాను నేను. బియ్యం సంచులు అండి ఇవి, కొంచెం కొంచెం మట్టేసి బియ్యం సంచులలో పోసిన. ఇంకా ఇందులో అయితే కొత్తిమీర మొలుస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుంది. విత్తనాలు లేవన్నట్లు విత్తనాల కోసం ఇడిచిన, కాకపోతే చూస్తుంటే తీసుకోవాలనిపిస్తుంది. ఎంత నిగనిగలాడుతుంది, మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే. చూస్తా కొంచెం కొంచెం తీసుకుంటా, విత్తనాల కోసం కొన్ని ఇడిచి పెడతా. ఇంకా చాలా చోట్ల ఉందండి. ఇక్కడ చూడండి, అంటే మనతోని ఒకతోని అయిపోతుంటే ఒకతోని వస్తుంటుందని పోస్తూనే ఉంటాను నేను తోటకూర అయితే ఎక్కువ. ఇక్కడ వచ్చింది తీసుకునికే, ఇక్కడనేమో ఇప్పుడు మొలుస్తుంది. ఇట్లా ఒక ఐడియా వస్తుంది, ఎవరైనా పోసుకునేటోళ్ళు ఉంటే ఏమి ఇట్లయినా పోసుకోవచ్చు అని ఐడియా వస్తుందని చూపిస్తున్నానండి. ఇంకా ఇక్కడ కూడా తీసుకునికి వచ్చింది. ఇట్లనే మనతో చాలా చోట్ల ఉంటుంది. ఇంకా ఇప్పుడు పాలకూర తీసుకోవాలన్నా తోటకూర తీసుకోవాలన్నా చూసి తీసుకుంటానండి మధ్యాహ్నానికి అయితే. ఇప్పుడు పాలకూర కూడా మంచిగా వచ్చింది. రెండు కుండీల్లో పాలకూర ఉంది. చూడండి ఎంత బాగుంది. సరేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.